Hi అండి, నమస్తే. Welcome to Rohinikrishna's world. ఈరోజు మన గార్డెన్ వీడియోలో ఇవి వంగ మొక్కలండి, పాతవి, లాస్ట్ ఇయర్ మొక్కలు ఇవి. అయితే మొత్తం చూడండి తెగులు వచ్చేసి ఎట్లయిపోయినాయో, ఆకులన్నీ కూడా మొత్తము పురుగు వచ్చేసిందండి. అంటే మనకి పేను బంక అంటారు, ఎల్లో కలర్, అవి చూస్తేనే కనిపిస్తుందండి. బాగా ఆకుకంతా వచ్చేసింది. ఇదేం చేస్తుందంటే ఆకులో ఉన్న రసమంతా పీల్చేస్తుంది, ఆకంతా చాలా డల్ అయిపోతుందండి. అలానే ఆకులు అయిపోగానే కాండాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. దీంతో మొక్కంతా ఇదైపోతుందండి. ఇదంతా నేను చూ కొంచెం బిజీలో ఉండి చూసుకోపోయేసరికి ఒక వారంలోనే చెట్లన్నీ అంత డల్ అయిపోయినాయి. ఈ మొక్క చూడండి, ఇవి కొత్తగా మన సమ్మర్లో పెట్టుకున్నవి. దీనికి కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. కొంచెం లైట్గా ఉన్నాయి అక్కడక్కడ. చూసారా, నేను ఈ మొక్కల మధ్యన ఇట్లా కూరగాయలు, ఇవాళ వచ్చిన కూరగాయలు వేస్ట్ అండి ఇది. నేను ఇట్లా వేసేసి కొంచెం పైన మట్టి వేసేస్తూ ఉంటాను, అదంతా మొక్కలకు వచ్చి బలం వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవి ఏం చేద్దామంటే ఆ ఎండిపోయిన వాటి వరకు మొత్తం కట్ చేసేసి నేను ఈ ఆకులన్నీ తీసేస్తానండి. ఫస్టే మనం పెస్టిసైడ్స్ కొట్టే ముందు ఒకసారి, ఎందుకంటే వీటి మీద ఆకుల మీద కొట్టినా ఇవి రికవరీ అవటానికి చాలా టైం పడుతుంది. అందుకని నేను ఫస్ట్ ఈ ఆకులన్నీ తీసేసి ఎండిపోయిన కొమ్మలు అవన్నీ కట్ చేసేస్తానండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీక్ చూపించాను కదా, నేను ఫర్టిలైజర్ వేసాను కాబట్టి ఈ ఆకులన్నీ కట్ చేసి చేయటంతో మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. ఈ మొక్క కూడా వచ్చేస్తే మొత్తం కట్ చేసేసానండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది దానికి. ఇది వైట్ కలర్ వంకాయ అండి. దీనికి కూడా అట్లానే వస్తే చూడండి, మొక్క అక్కడ వరకు కొమ్మ ఎండిపోయింది కదా, నేను అక్కడ వరకు కట్ చేసే కానీ దాని పక్క నుంచి మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ దానికి కూడా పూత పింద వచ్చేసిందండి. చూసారా, మనము ఆ ఆకుల్ని వాటిని తగ్గించే బదులు అవి రిమూవ్ చేసేస్తేనే ఇంకా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసరికి నల్ల వంకాయ. ఇది ఇది చూసారా, వంకాయకి ఇది దీంట్లో మేల్ ఫిమేల్ ఫ్లవర్ ఉండదండి, ఒక్క ఫ్లవర్లోనే అన్నీ ఉంటాయి. ఇది సెల్ఫ్ పాలినేషను కాబట్టి మనము మామూలుగా గాలికి అటు ఇటు ఊగినప్పుడు అవుతుంది, లేదంటే మనం ఈ విధంగా జస్ట్ దాని మీద ట్యాప్ చేసినప్పుడు కూడా అవి పాలినేషనే మనకి వంకాయలు వచ్చేస్తాయి. వంకాయ, టమాటా, మిర్చి ఇవన్నీ సెల్ఫ్ పాలినేషన్ అండి. విడివిడిగా అంటే మేల్ ఫ్లవర్స్ ఫిమేల్ ఫ్లవర్ అట్లా ఉండదు. అట్లానే వంకాయ చెట్లలో బాగా ఆకులు గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మనము ఎక్స్ట్రా ఉన్న ఆకుల్ని, కొంచెం డల్గా ఉన్న ఆకుల్ని తీసేయటం వల్ల ఎనర్జీ సేవ్ అయ్యి మనకి వంకాయలు రావటానికి, ఆ పూత అనేది నిలబడి పిందెలుగా మారటానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి పెద్ద పెద్ద ఆకులు కానీ ఎక్కువ ఆకులుగా ఉంటాయి కాబట్టి మనము తీసేయచ్చు. నేను నేను అదే చేస్తున్నానండి. బాగా గుబురుగా ఆకులంతా పెరిగినాయి కాబట్టి ఎక్స్ట్రా ఉన్న ఆకులను నేను కొన్ని తీసేస్తున్నాను.
ఇట్లా తీసేసిన ఆకులు వీటన్నిటి నేను వేస్ట్గా పడేనండి. ఇట్లా ఒక టబ్బు పెట్టుకుని దాంట్లో వేసేస్తూ ఉంటాను. దీని మీద మళ్ళీ అప్పుడప్పుడు కొంచెం మట్టి వేస్తూ ఉంటాను. అదే కొన్నాళ్ళకి వర్మీ కంపోస్ట్గా తయారైపోతుంది. ఈరోజు నేను ఆగస్ట్ నెల వచ్చేసింది చిక్కుడుకాయలు పెడతానన్నాను కదా, ఇది ఒక పెద్ద చిక్కుడుకాయ అండి. ఇప్పుడు ఇది నేను తీసేదేమో కనుపు చిక్కుడుకాయ అంటారు. జస్ట్ మన వేలంత సైజు కూడా ఒక హాఫ్ చిటికినేలంత సైజు వస్తుందండి చిక్కుడుకాయ అనేది. దాని గింజలు ఇలా ఉంటాయి. ఇవి నేను మొన్న బీరకాయ పొట్లకాయ పెట్టిన టబ్ ఉంది కదా, దాంట్లో పెట్టేసుకుంటున్నాను. వర్షం పడిందండి ఇవాళ, బాగా పడింది వర్షం. చూ అందుకే టబ్లో వాటర్ చూసారు ఎంత ఉందో. నేను ఒకే చోట నేను ఒక రెండు మూడు గింజలు వేసేస్తున్నాను. చూద్దాం ఎన్ని మొలిసే తెలియదు కదా. అలానే ఇది పెద్ద చిక్కుడు అండి, గింజ బాగుంటుంది దీనికైతే. ఈ చిక్కుడు కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఈ చిక్కుడు తీగజాతి మొక్కలకి ఏదైనా లోతు ఎక్కువగా ఉండాలండి టబ్బులు అనేది, లేదంటే ఇట్లా వెడల్పాటిది ఉంటే వేరు పాకటానికి బాగుంటుంది. చూసారా, నేను ఇదే టబ్బులో నేను పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా మూడు మొక్కలు ఉన్నాయి కాబట్టి వేరేది వంకాయ మొక్కలు ఉన్నాయి కదండి, నేను దాంట్లో కూడా ఒక చిక్కుడుకాయ పెడుతున్నాను. అలానే ఇంకా వేరే టబ్బులు ఉన్నాయండి, వాటిలో కూడా పెట్టేస్తాను నేను. అలానే ఇది తెల్ల వంకాయ నారండి, నేను నారు పోసాను కదా, ఇంకా పెట్టడానికి రెడీ అయిపోయింది. ఈ నారులో కూడా మంచిగా ఎదిగిన నారు ఉంటుంది కదా, చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి, మంచిగా ఎదిగిన ఫస్ట్ అవి తీసుకొని అవి పెట్టుకుంటే మళ్ళీ కొన్ని రోజులకి మిగతాయి కూడా రెడీ అవుతాయండి. ఇది వచ్చేసి టమాటా నారండి. ఒక కుండీలో వేసాను చెప్పాను కదా, టమాటా నారు బాగా వచ్చింది. నేను ఇంక ఇప్పుడు ఇవి వేరే కుండీల్లోకి మార్చేసుకుంటున్నాను ఈ నారు అనేది. ఈ విధంగా వేరు కట్ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకోవాలండి. చూసారు ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది కదా. టమాటా నార అనేది చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెరిగిన వాటినే పెట్టుకుంటే బతకటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ విధంగా నేను దొండకాయ మొక్కలు ఉన్న టబ్బులు ఉన్నాయి కదండి, దాంట్లో టమాటాది పెట్టేస్తున్నాను.
ఇలాగా మనము పెద్ద పెద్ద టబ్బులు పెట్టినప్పుడు ఒక్క టబ్బులోనే రెండు రెండు మూడు రకాల మొక్కల్ని పెంచుకోవచ్చు. ఒకటి తీగ జాతి పెట్టాను, ఒకటేమో ఇప్పుడు టమాటా అనేది మనకి తీగగా కాదు కదా, అక్కడే పెరుగుతుంది. కాకపోతే వేరు అనేది లోతుగా బాగా వెళ్తుంది కాబట్టి ఆ రకం. అట్లానే పక్కన మనము కొత్తిమీర కానీ లేకపోతే అప్పటికప్పుడు తీసుకునే పాలకూర, ఇవి కూడా ఆకుకూరలు పెంచుకోవచ్చండి. ఆ విధంగా మనము మూడు రకాలు ప్లాన్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఈ కుండీలో దొండ ఉంది, ఇప్పుడు టమాటా పెట్టాను, ఆల్రెడీ బంతి పూల మొక్క కూడా ఉంది దాంట్లో. ఈ విధంగా నేను నాకు ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ నేను టమాటా నారు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు వంగనారు తీస్తున్నాను. ఫస్ట్ చెప్పాను కదా, కొంచెం బాగా ఎదిగిన వాటిని తీసుకొని ఆ మొక్కలు పెట్టుకుంటే మనకి తొందరగా ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది. ఇది తెల్ల వంకాయ అండి ఈ నారైతే. ఈ నారుని నేను అప్పుడు బీన్స్ మొక్కలు, చెమ్మకాయ గింజలు పెట్టుకున్నాను, అవి రాలేదన్నాను కదా. నేను ఇంకా ఆ కుండీలో అవన్నీ తీసేసి ఒకసారి మట్టి అంతా గుల్ల చేసేసుకొని ఆ కుండీల్లో ఈ వంగనారు పెట్టేసుకున్నాను అండి. ఒక్కొక్క కుండీలో రెండు రెండు మొక్కలు పెడుతున్నాను నేను. వంకాయకు కూడా లోతు ఎక్కువగా ఉన్న టబ్బులు పెడితే బాగా ఎక్కువగా వస్తాయండి కాయలు. చిన్న డాట్లో కూడా బతుకుతుంది కానీ ఎక్కువ కాయలు రావు మనకి, కాయలు కూడా బాగా పెరగవు. సైజ్ అనేది చిన్న చిన్న కాయలు వస్తాయి. అలా కాకుండా పెద్ద పెద్ద వాటిలో పెట్టుకుంటే మంచిగా వస్తాయి కాయలు. ఇప్పుడు మిరపనారండి ఇది. నేను ఫస్ట్లో పోసాను కదా, ఎండుమిర్చి గింజలు పోసాను కదా, అదేనండి. వీటిల్లో కూడా మంచిగా ఎదిగిన నారుని నేను తీస్తున్నాను. ఒక్క ఎండుమిరపకాయ వేస్తే చూడండి ఎన్ని వచ్చినాయో మొక్కలు. నేను వీటిని ఆకుకూరలు పెంచుకుంటున్న మడి ఉంది కదా, దాంట్లో పెడుతున్నాను. అలాగే స్టార్టింగ్లో ధనియాలు మెంతికూర వేసుకున్న కూలర్ టబ్ ఉంది కదండి, నేను దా దాంట్లో కూడా పచ్చిమిరపకాయలు అనేది పెట్టుకుంటున్నాను. ఒక్కొక్క మొక్కకి మధ్యన అడుగు అడుగు దూరం వచ్చే విధంగా చూసుకొని పెట్టుకుంటున్నానండి.
నేను ఆ నారంతా నాటేసిన తర్వాత నేను పుదీనా కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు టమాటా పుదీనా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. నేను మొన్న చెప్పాను కదా, మనము పుదీనా కనుక కట్ చేసుకోకపోతే ఎప్పటికప్పుడు ముదిరిపోయి మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంది. అందుకని మనం ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్త చిగురు పెట్టుకుంటూ వస్తుందండి. అలానే నేను లాస్ట్ వీడియోలో ఎరువులు ఏమి ఇవ్వాలో స్టార్టింగ్ స్టేజ్లో నేను ఒక వీడియో చేసి పెట్టాను కదా, ఆ వీడియో కనుక చూడకపోతే ప్లీజ్ ఒకసారి చూడండి, లైక్ చేయండి. మనం అన్ని రకాల కూరగాయలు పెంచుకోకపోయినా డైలీ మన ఇంట్లో వాడుకునే రెగ్యులర్ కూరగాయలను కూడా కొన్ని పెంచుకోవచ్చు. అవి ఎలా పెంచుకోవాలో సింపుల్ వేలో మీకు చూపిస్తానండి. అలానే మన ఛానల్లో ఏ సెక్షన్కి ఆ సెక్షన్ వీడియోస్ని నేను ప్లేలిస్టులు చేసి పెట్టానండి. మీకు ఏవి నాన్ వెజ్ కావాలన్నా, వెజ్ కావాలన్నా, స్వీట్స్ కావాలన్నా, ఓన్లీ మన garden videos అయినా లేదా షాపింగ్ వీడియోస్ ఏవైనా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ నేను ప్లేలిస్టులు రెడీ చేశాను. మీకు ఇష్టమైన జోనర్ని చూసి ఎంజాయ్ చేయండి. మరి ఈ విధంగా మనము రూపాయి ఖర్చు లేకుండా మన గార్డెన్లో నుంచి వచ్చిన మొక్కల నుంచి మనం విత్తనాలని సేకరించి నెక్స్ట్ సీజన్కి కూడా మనము నారుని రెడీ చేసుకోవచ్చండి. అలానే మన వంటగదిలో ఉన్న గింజల నుంచి కొన్ని రకాల ఆకుకూరలను కూడా పెంచుకోవచ్చు మనము. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. ఉంటానండి, మరొక మంచి గార్డెన్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.